Welcome to Voice of History education channel. ఈరోజు మనము ప్రపంచ చరిత్రలో మరొక విప్లవమైన రష్యన్ విప్లవం గురించి తెలుసుకుందాం. డేషన్స్ రష్యాను జార్ చక్రవర్తులు, అదేవిధంగా వాళ్ళు అవలంబించిన విధానాలు రష్యన్ విప్లవానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. డియర్ స్టూడెంట్స్, రష్యా విప్లవానికి ప్రధాన కారణం ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మీకు వివరిస్తాను. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనకు చాలా సులభంగా మీకు అర్థమయ్యే రీతిలోనే మొత్తం చాప్టర్ను క్రోడీకరించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈరోజు వివరిస్తాను. ఈరోజు పాఠ్యాంశము రష్యా విప్లవం కారణాలు, ఫలితాలను గురించి మీకు చెప్తాను. రష్యా విప్లవం ఈరోజు పాఠ్యాంశం. రష్యా విప్లవానికి కారణాలు ప్రధానంగా మనము చూసుకున్నట్లయితే యాజ్ యూజువల్గా కారణాలు రాజకీయ కారణాలు, సాంఘిక కారణాలు, ఆర్థిక కారణాలే పెద్ద మొత్తంలో ఉంటాయి. ఫస్ట్ చూసుకుంటే రష్యా విప్లవానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉంటాయి మనకు. రాజకీయ రాజకీయ కారణాలు, రెండవది ఆర్థిక కారణాలు, మూడవది సాంఘిక కారణాలు, సాంఘిక లేదా మత కారణాలు. ఇవి ప్రధానంగా మూడు కారణాలుగా మనము చెప్పవచ్చు. చూద్దాం వాటిని. ఇక రాజకీయ కారణాల్లో రష్యాను పాలించిన రాజులు జార్ చక్రవర్తులు రోమనోవ్ వంశానికి చెందినవారు. ఓకేనా, చూద్దాం మరి. ఈ రష్యాను పీటర్ the great, అదేవిధంగా క్యాథరిన్ the great అనే చక్రవర్తులు రష్యాను ఆధునీకరించారు. సో వాళ్ళ మాటలనే తర్వాత వచ్చిన రాజులు నిరంకుశత్వాన్ని అవలంబించారు. సో ఈ నిరంకుశత్వం అవలంబించడం వలన రష్యాలో సాధారణ ప్రజలు తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ రష్యా విప్లవానికి ప్రధానంగా మనము ఈ జార్ చక్రవర్తులు అవలంబించిన విధానాలని చెప్పవచ్చు. చూద్దాం రష్యా విప్లవ కాలంలో చక్రవర్తులు చూద్దాం మనం. First Alexander one, second Nicholas one, third Alexander two, రష్యా విప్లవ కాలంలో నిరంకుశులైన రాజులు వీళ్ళు. అదేవిధంగా అలెగ్జాండర్ త్రీ, ఇక చివరి రాజు నికోలస్ టూ. చూద్దాం, రష్యాను చాలామంది రాజులు పాలించారు. కానీ యాక్చువల్గా రష్యా విప్లవం రావడానికి ప్రధానంగా ఈ పద్దెనిమిది వందల యాభై నుంచి సారీ పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వరకు పాలించిన రాజులు ఐదుగురు ఇంపార్టెంట్. ఈ రాజులు అవలంబించిన నిరంకుశ విధానాలే రష్యా విప్లవానికి ప్రధాన కారణంగా చెప్తారు. చూద్దాం మరి. అయితే ఫస్ట్ చూసుకుంటే రాజకీయ కారణం అని చెప్పుకున్నాం మనం, ఓకేనా. ఈ రాజకీయ కారణం చూసుకుంటే ఫస్ట్ మనము పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల పది వరకు వీళ్ళు పాలించారు. అలెగ్జాండర్ వన్ ఏం చేసిండంటే రష్యాలో కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టిండు. ఏ విధంగా అంటే ఉద్యోగుల్లో అవినీతిని రూపుమాపి ప్రజల్లో కొద్ది గొప్ప పేరు సంపాదించిన వ్యక్తి అలెగ్జాండర్ వన్. అలెగ్జాండర్ వన్ ఉద్యోగుల్లో అవినీతి అవినీతిని నిరోధించడానికి కృషి చేసిన వ్యక్తి అలెగ్జాండర్ వన్. అదేవిధంగా ఇతని తర్వాత నికోలస్ వచ్చారు. ఇతను కూడా చాలా నిరంకుశంగా పరిపాలించి ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్నాడు. నేను షార్ట్లో చెప్తున్నా. ఇక మూడవది ఇంపార్టెంట్ అలెగ్జాండర్ టూ. ఇతడు ఉదార స్వభావం గల వ్యక్తి, బానిసత్వాన్ని రద్దు చేశాడు. రష్యాలో బానిసత్వ వ్యవస్థను రద్దు చేసిన వ్యక్తి అలెగ్జాండర్ టూ. రష్యాలో బానిసత్వాన్ని రద్దు చేసిన వ్యక్తి అలెగ్జాండర్ టూ. అదేవిధంగా ఈ రద్దు కోసం ఎయిటీన్ సిక్స్టీ వన్లో ఒక శాసనం చేసిండు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బానిసత్వ నిరోధ చట్టాన్ని ఒక శాసనంగా మార్చి దాన్ని అమలు చేసిన వ్యక్తి అలెగ్జాండర్ టూ. అదేవిధంగా దాని తర్వాత ఇతని కుమారుడు అలెగ్జాండర్ త్రీ. ఇతను ఏం చేసిండంటే ట్రాన్స్ సైబీరియా రైలు మార్గాన్ని నిర్మించిండు. జర్మనీ ప్లస్ ఫ్రాన్స్ దేశ సహాయంతో.
అలెగ్జాండర్ త్రీ ట్రాన్స్ సైబీరియా రైలు మార్గాన్ని నిర్మించాడు. జర్మనీ దేశ సహాయంతో ట్రాన్స్ సైబీరియా మార్గాన్ని నిర్మించిన రష్యన్ రాజు అలెగ్జాండర్ త్రీ. అదేవిధంగా చివరి రష్యన్ రాజు నికోలస్ టూ. ఇతని కాలంలోనే పెద్ద మొత్తంలో రష్యన్ ప్రజలు విప్లవం విప్లవం విప్లవాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా రష్యాను నిరంకుశంగా పాలించిన చివరి రాజులు ఫైవ్ మెంబర్స్ పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల పది వరకు పాలించిన ఐదు రాజుల గురించి బ్రీఫ్ హిస్టరీ. రష్యా చక్రవర్తులను జారుగా పిలుస్తాము. వీళ్ళు రోమనో వంశానికి చెందినవారు. రష్యా చక్రవర్తులు జార్ అంటాం. వీళ్ళు రోమనో వంశానికి చెందినవారు. రోమనో వంశం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ రష్యాను ఆధునీకరించింది మాత్రం ఇవాన్ త్రీ. ఇవాన్ త్రీ అనే వ్యక్తి రష్యాని ఆధునీకరించాను. అదేవిధంగా ఇవాన్ ఫోర్ కాలం నుంచి రష్యా చక్రవర్తులను జార్గా పిలిచే పిలుస్తారు. ఓకేనా? జార్ అంటే అత్యున్నత వ్యక్తి లేదా చక్రవర్తి అని అర్థం. ఈ విధంగా ఇవాన్ త్రీ కాలంలో రష్యా ఆధునీకరించబడింది. అదేవిధంగా ఇవాన్ ఫోర్ కాలం నుంచి రష్యా చక్రవర్తులను జార్లుగా పిలిచేవారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇది కనుక వాళ్ళది ఒక చిన్నగా బ్రీఫ్ హిస్టరీ, రాజకీయ హిస్టరీ. వీళ్ళు ఒక్క అలెగ్జాండర్ టూ తప్ప మిగతా వాళ్ళందరూ నిరంకుశమ రాజులు. ఏ విధంగా అంటే నికోలస్ వన్ కానీ, అలెగ్జాండర్ వన్ కానీ, అలెగ్జాండర్ త్రీ కానీ దేశంలో పత్రికా స్వేచ్ఛను హరించి వేశారు. రూసీకరణ అంటే రూసీ భాషలో మాట్లాడాలి, రూసీ విశ్వవిద్యాలయాల్లో రష్యన్స్ వాళ్ళు ఉండాలి, విదేశాలు ఉండదని చెప్పేసి పెద్ద మొత్తంలో వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది. అదేవిధంగా మూడవ అలెగ్జాండరు కాలంలో ఆర్థికంగా చాలా అంటే కొలాప్స్ అయింది కాబట్టి జర్మనీ, ఫ్రాన్స్ సాయంతో అతడు ట్రాన్స్ సైబీరియా మార్గాన్ని, రైలు మార్గాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా రష్యన్ చక్రవర్తులు అవలంబించిన దమన నీతి, పత్రికా స్వేచ్ఛను హరించివేయడం, అదేవిధంగా ఉద్యోగుల అసంతృప్తి, అదేవిధంగా రాజకీయంగా అనేకమైన లోపాలు ఈ రష్యా విప్లవం రావడానికి ప్రధాన కారణమైంది. అదేవిధంగా రస్పుటిన్ అనే సన్యాసి రెండవ నికోలస్ కాలంలో ఆధిపత్యాన్ని చెలాయించి ప్రజల మన్ననలను కోల్పోయే విధంగా చేయడం జరిగింది. రస్పుటిన్ అనే అధమ సన్యాసి నికోలస్ కాలంలో అవలంబించిన విధానాలు రష్యన్ విప్లవానికి ఒక ఒక తక్షణ కారణంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది వ్యక్తులు అంటే వాళ్ళ దగ్గర ఉన్న పనిచేసే ఎంప్లాయీస్ కానీ, మంత్రులు కానీ, వివిధ రకాల వ్యక్తుల్లో చాలా అవినీతి ఉంది అని చెప్తారు. సో ఇది కూడా రాజకీయ కారణంగా మనం చెప్పవచ్చు. ఇక ఆర్థిక కారణాలు, సెకండ్ది ఆర్థిక కారణాలు. ఈ ఆర్థిక కారణాల్లో రష్యా ప్రధానంగా వ్యవసాయ ప్రధాన దేశం. రష్యా వ్యవసాయ ప్రధాన దేశం. కానీ రష్యాలో ల్యాండ్స్ మొత్తం భూస్వాముల చేతిలో ఉండేది. ఈ భూస్వాముల కింద పనిచేసే బానిసలు ఉండేవారు సేద్య బానిసలు. వాళ్ళని సెర్ఫులుగా పిలిచేవారు. సేద్య బానిసలను సెర్పులుగా పిలిచేవాళ్ళు. సెర్ప్ అంటే సేద్య బానిసలు. వీళ్ళు భూస్వాముల దగ్గర పనిచేసేవారు. వీళ్ళకు పంటలు పండించేవారు, కానీ పంటపై వీరికి ఎటువంటి అధికారం ఉండేది కాదు. సో ఇది కూడా ప్రధాన కారణం. అంటే రష్యా వ్యవసాయ ప్రధాన దేశం కాబట్టి రష్యాలో ఉన్న నైంటీ ఫైవ్ ప్లస్ భూభాగం శాతం భూభాగము రష్యాలోని భూస్వాముల దగ్గర ఉంటుండే. సో భూస్వాముల కింద పనిచేసే వాళ్ళు సేద్య బానిసలు ఉండే వాళ్ళు సెర్పుగా పిలిచేవారు. సో రష్యాలో ఉన్న భూస్వామ్య పద్ధతి అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కుంటుపడే విధంగా చేసింది. సో ఈ విధంగా సామాన్య ప్రజలు తిరుగుబాటు చేయడానికి కూడా ఇది ప్రధాన కారణంగా ఉండేది. అదేవిధంగా సామాన్య రైతులను దోచుకునేవారు రష్యాలో గ్రామాల్లో ఉండే కులక్ అనే వడ్డీ వ్యాపారస్తులు. సామాన్య రైతులను దోచుకునేవారు రష్యా గ్రామాల్లో ఉన్న కులక్ అనే వడ్డీ వ్యాపారులు. వ్యవసాయదారులకు, చిన్న వ్యవసాయదారులకు పెద్ద మొత్తంలో ధనం ఇచ్చి అదేవిధంగా పెద్ద మొత్తంలో వాళ్ళు ఇంట్రెస్ట్ను కలెక్ట్ చేసుకునేవారు. కానీ రష్యా గ్రామీణ సమాజంలో కులక్ అంటే వడ్డీ వ్యాపారస్తులుగా గుర్తించబడ్డారు. వాళ్ళు పెద్ద మొత్తంలో సాధారణ చిన్నకారు సన్నకారు రైతులకు డబ్బులు ఇచ్చేసి పెద్ద మొత్తంలో వాళ్ళు వడ్డీలు తీసుకునేవారు. సో ఈ విధంగా గ్రామీణ వ్యవస్థ కూడా కొలాప్స్ కావడం జరిగింది, వ్యవసాయ రంగం కొలాప్స్ కావడం జరిగింది. అదేవిధంగా భూస్వాములు పెద్ద మొత్తంలో ట్యాక్స్ వసూలు చేసేవారు. సో ఈ ట్యాక్స్ వసూలు వల్ల సాధారణ ప్రజల్లో విప్లవం రావడానికి ప్రధాన కారణం చెప్పవచ్చు. అది కూడా ఒక one of the main reason to Russian revolution. So ఇవి ఆర్థిక కారణాలు. ఇక అదేవిధంగా సాంఘిక లేదా మత కారణాలు. ఇగో రష్యన్ సమాజంలో కులీనులు అంటే ధనవంతులు ఉండేవారు, సాధారణ ప్రజలు ఉండేవారు. ధనవంతులు పెద్ద మొత్తంలో కూలి చిన్న వాళ్ళ ప్రజలను హింసిస్తూ చిన్న చిన్న పనుల్లో కానీ వ్యవసాయ రంగంలో వినియోగించుకునేవారు. సో ధనిక ప్రజలు సామాన్య ప్రజలకు వచ్చిన విభేదాల వల్ల కూడా రష్యన్ విప్లవం రావడం జరిగింది. అదేవిధంగా జార్ చక్రవర్తి మూడవ అలెగ్జాండర్ కాలంలో మనకు పెద్ద మొత్తంలో యూదులను అదేవిధంగా క్రైస్తవులను హింసించడం జరిగింది. జార్ మూడవ అలెగ్జాండర్ కాలంలో మత కారణాలు ఇది ప్రధానమైనది. Tsar Alexander three Alexander three కాలంలో పెద్ద మొత్తంలో యూదులను, క్రైస్తవులను హింసించడం జరిగింది. సో రష్యా దేశం నుంచి యూదులు మరియు క్రైస్తవులు వలస వెళ్ళడం జరిగింది. ఈ విధంగా రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అవ్వడం జరిగింది. ఇది కూడా వన్ ఆఫ్ the main రీజన్గా చెప్పుకుంటారు. రష్యన్ చక్రవర్తి జార్ మూడవ అలెగ్జాండర్ దేశంలో ఉన్న యూదులను, క్యాథలిక్స్లను, ప్రొటెస్టెంట్లను అణిసివేయడం జరిగింది. ఇది కూడా వన్ ఆఫ్ the రీజన్గా చెప్తారు. గ్రామాల ఇది ఇది మనకు సాంఘిక లేదా మత కారణంగా వస్తాయి. ఇక నాలుగో కారణము మేధావుల రచనలు. ఫోర్త్ రీజన్ మేధావుల రచనలు. మేధావులైన మేధావుల ప్రభావం అనుకుందాం. ప్రభావం రష్యా విప్లవానికి మేధావుల అంటే అదేవిధంగా మార్క్స్, కార్ల్ మార్క్స్ మరియు ఫ్రెడరిక్ ఏంజిల్స్ ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో కమ్యూనిస్టు మేనిఫెస్టోను ప్రచురిస్తారు. ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో కార్ల్ మార్క్స్ మరియు ఫ్రెడరిక్ ఏంజిల్స్ కలిసి కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను ప్రచురిస్తారు. ఇది కూడా రష్యన్ ప్రజలను విపరీతంగా ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా టాల్స్టాయ్ అదే రచనలు, అదేవిధంగా మనకు చాలామంది దేశ రచనలు, దేశంలో ఉన్న ప్రముఖ రచనలు సాధారణ ప్రజలను పెద్ద మొత్తంలో ప్రభావితం చేస్తాయి. సో ఇది కమ్యూనిజం భా కమ్యూనిజం యొక్క భావాలను భావాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్తాయి. అదేవిధంగా మనకు చారిత్రక లేఖలు అనే రచనను కల్నల్ లవరోవ్ అనే వ్యక్తి రాస్తారు. హిస్టారికల్ లెటర్స్ కర్నల్ లవరోవ్ అనే వ్యక్తి లవరోవ్ అనే వ్యక్తి హిస్టారికల్ లెటర్స్ అనే గ్రంథం రాస్తారు. చారిత్రక రచనలు, చారిత్రక వ్యాసాలు. ఓకేనా? కర్నల్ లవరోవ్ అనే వ్యక్తి చారిత్రక లేఖలు లేదా రచనలు అనే గ్రంథం రాస్తారు. ఇది రష్యాలో ఉన్న సాధారణ ప్రజలను విపరీతంగా ఆకట్టుకొని రష్యా కమ్యూనిజం వైపు వెళ్ళడానికి ప్రధాన కారణంగా చెప్తారు. అదేవిధంగా వ్లాదిమిర్ ఇలినిచ్ ఇల్విన్ లెనిన్ అనే వ్యక్తి విదేశాల్లో ఉంటూ, స్విట్జర్లాండ్లో ఉంటూ ఇస్క్రా అనే పత్రికను ప్రచురిస్తారు. దీని ద్వారా కూడా పెద్ద మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న రష్యన్ పౌరుల పౌరులు ఈ ఉద్యమం వైపు రావడానికి ప్రధాన కారణంగా అవుతారు. ఈ విధంగా రష్యా విప్లవానికి ప్రధానంగా రాజకీయ, సాంఘిక, ఆర్థిక, అదేవిధంగా మరియు ప్రముఖ వ్యక్తుల రచనలు కూడా ప్రధాన కారణమవుతుంది.
అయితే మరి రష్యా విప్లవానికి ప్రధాన కారణాలు, ఈ రష్యా విప్లవం యొక్క ఒకసారి రఫ్ రఫ్ చెప్తా మీకు. రష్యా విప్లవానికి ప్రధానంగా రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత కారణాలతో పాటు మేధావుల ప్రభావం కూడా ఉంటుంది. ఇక రాజకీయ కారణాల్లో రష్యాను పాలించిన జార్ చక్రవర్తులు, అంటే ఈ టాప్ ఫైవ్ రష్యా విప్లవానికి వీళ్ళ ఐదుగురు, అంటే Catherine the Great, Peter the Great అనే వ్యక్తులు రష్యాను అత్యంత శక్తివంతమైన రాజ్యాంగం చేశారు. కానీ తర్వాత వచ్చిన రాజులు మొత్తం అందరూ నిరంకుశ స్వభావం గల రాజులే. ప్రజల్లో బాబోలు చూసేవాళ్ళు కాదు. ప్రజలకు వ్యతిరేకంగా అనేక సంస్కరణలు ప్రవేశపెట్టిండ్రు. మత స్వేచ్ఛ హరించి వేశారు, పత్రికా స్వేచ్ఛ హరించి వేశారు. అంటే ఎవరైనా ఉద్యమం చేస్తే వాళ్ళని పెద్ద మొత్తం అంచనా జరిగింది. ఈ విధంగా ఈ ఉద్యమం చేస్తారని భావించిన లెనిన్ కూడా విదేశాల్లోకి వెళ్ళిపోయిండు. లెనిన్ కూడా ప్రాణభయంతో విదేశాల్లో ఉంటూ రష్యాలో ప్రజలను సంఘటితం చేయడానికి ఇస్క్రా అనే వారపత్రికను స్థాపించడం జరిగింది. ఈ విధంగా మేధావులకు, కార్మికులకు, కర్షకులకు, వ్యాపారులకు, ఉద్యోగులకు ఎటువంటి హక్కులు ఉండేవి కావు. ఒక్క రెండవ అలెగ్జాండర్ కాలంలో రష్యా కొంతవరకు అతని మిత స్వభావి, అదేవిధంగా ఉదార స్వభావం కాబట్టి పెద్ద మొత్తంలో సంస్కరణలు ప్రవేశపెట్టిండు రెండవ అలెగ్జాండర్. బానిసత్వం కూడా రద్దు చేసిండు. అనేకమైన ఉదార స్వభావం గల వ్యక్తి కాబట్టి చాలా సంస్కరణలు చేయడం జరిగింది. న్యాయ సంస్కరణలు చేసిండు, బ్యాంకింగ్ సంస్కరణలు చేసిండు, మరి మేధావులకు అంటే వలసలు నిరోధించారు. అదేవిధంగా ముఖ్యంగా యూదులను ప్లస్ క్రైస్తవులు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఒక రెండవ అలెగ్జాండర్ కాలం. మిగతా నలుగురు వ్యక్తులు నిరంకుశవాదులు. సో ఈ విధంగా వాళ్ళు అవలంబించిన పద్ధతులు, వాళ్ళు చేసిన సంస్కరణలు రష్యన్ విప్లవానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. చూద్దాం మరి ఇప్పుడు దీని తర్వాత రష్యన్ విప్లవ స్వభావం ఏమేమి ఉంది, అంటే ఎట్లా ఎట్లా స్ప్రెడ్ అయింది, ఏ విధంగా ఎండ్ అయిందని చెప్పేసి ఇప్పుడు నెక్స్ట్ రఫ్ చేసి చెప్తా చూద్దాం. రష్యా విప్లవం ఫలితాలు. ఇక రష్యా విప్లవంతో రెండవ నికోలస్ దేశం వరిసి విడిచి వెళ్ళిపోతాడు. మరి రష్యా రష్యాలో పాలించేవారు చక్రవర్తి పారిపోతారు కాబట్టి అప్పుడే మన హీరో ఎంట్రీ ఇస్తాడు, లెనిన్, వ్లాదిమిర్ ఎలివిచ్ ఉలినోవ్ లెనిన్ అంటారు ఆయనను. రష్యన్లు హీరోలుగా భావించేవారు ఆయనను. సో ఇక జార్ నికోలస్ టూ పారిపోయిన తర్వాత మెన్షివికులు, బోల్షివికులు ఇద్దరు ఉంటారు. బోల్షివిక్స్. జార్ చక్రవర్తి దేశం వదిలి పారిపోయిన తర్వాత తర్వాత అతను చంపేస్తారు. పారిపోయిన తర్వాత వీళ్ళ మెన్షివికులు వస్తారు. వీళ్ళు నైన్టీన్ సెవెంటీన్ ఫిబ్రవరిలో వాళ్ళ యొక్క తిరుగుబాటు చేస్తారు. తర్వాత లెనిన్ నాయకత్వంలో బోల్షివికులు వస్తారు.
ఈ మెన్షివిక్లు ఏం చేస్తారంటే అమెరికా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ మద్దతుతో వీళ్ళు ఏం చేస్తారంటే తిరిగి రష్యాను పెట్టుబడి దేశంగా తయారు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇది నచ్చని లెనిన్, బోల్షివిక్ నాయకులు ఏం చేస్తారంటే వీళ్ళ ప్రభుత్వాన్ని కూలగొట్టి మళ్ళీ నైన్టీన్ సెవెంటీన్ అక్టోబర్లో బోల్షివిక్స్ పాలనను ప్రారంభిస్తారు. ఓకేనా? వీళ్ళు జర్మనీతో సంధి చేసుకొని రెండో ప్రపంచ యుద్ధం నుంచి వదిలేస్తారు. వదిలేసి వదిలేసి నెక్స్ట్ వాళ్ళ కార్యాచరణను రూపొందించుకుంటారు. ఇది రష్యన్ విప్లవం యొక్క షార్ట్ స్టోరీ. బోల్షివిక్ కెరెన్స్కీ నాయకత్వం వహిస్తాడు. ఈ మెన్షివిక్ కెరెన్స్కీ, బోల్షివిక్ లెనిన్ నాయకత్వం వహిస్తాడు. కెరెన్స్కీ, లెనిన్. ఓకేనా? ఈ విధంగా పెద్ద మొత్తంలో రష్యాలో జార్ చక్రవర్తులకు వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమం సక్సెస్ కూడా అవుతుంది. ఈ రష్యా చక్రవర్తులు అవలంబించిన విధానాలు రష్యా విప్లవం ప్రధాన కారణంగా చెప్తారు. ఈ రష్యా విప్లవం తర్వాత జార్ చక్రవర్తి పారిపోయిన తర్వాత మెన్షివికులు, బోల్షివికులు ఇద్దరు ఉంటారు. సో వీళ్ళు తర్వాత ఫస్ట్ టైం ఫిబ్రవరిలోనేమో వీళ్ళు మెన్షివికులు రాజ్యానికి వస్తారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ధనవంతులతో కలిసి ఫ్రాన్స్, యుఎస్ఏ, ఇంగ్లాండ్తో చేతి కలిపి పెట్టుబడి దేశంగా రష్యాను మారుస్తారు. ఇది నచ్చని సాధారణ ప్రజలు లెనిన్ నాయకత్వంలో పెద్ద మొత్తం తిరుగుబాటు చేస్తారు. అప్పటికి లెనిన్ ఇక్కడ రష్యాలో ఎంటర్ అయ్యేసరికి సాధారణ ప్రజలు లెనిన్కు ఘనస్వాగతం పలిగేసి లెనిన్ ఆధ్వర్యంలో యుద్ధం నుంచి వైదొలుగుతారు. అదేవిధంగా దేశంలో ఉన్న అన్ని ఫ్యాక్టరీలను మొత్తం జాతీయకరణ చేస్తారు, యుద్ధాన్ని కూడా ఆపేస్తారు. సో దేశంలో మొత్తం భూమిని పేదలకు పనిచేయడం జరుగుతుంది. సో ఆ విధంగా రష్యాలో లెనిన్ ఏకైక హీరోగా ప్రసిద్ధిగాస్తాడు. చూద్దాం మరి అసలు ఇప్పుడు ఏముంటుందో. మరి ఈ రష్యా విప్లవంలో ప్రధాన పాత్ర వహించిన వ్యక్తి లెనిన్ చెప్తాం. లెనిన్ మనం హీరోగా చెప్పిన వాళ్ళు. లెనిన్ ఇతడు పెద్ద మొత్తంలో అంటే పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వరకు విదేశాల్లో ఉండేవారు. ఈ జార్ చక్రవర్తులు ఇతను చంపేస్తారని భావించి లెనిన్ నైన్టీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు విదేశాల్లో ఉండేవారు. సో ఇతడు ఎంట్రీ ఇచ్చిన తర్వాత దేశాన్ని సామ్యవాద దేశంగా మార్చడానికి ప్రయత్నించి సక్సెస్ అవుతాడు. ఈ విధంగా దేశంలో ఏకైక నాయకుడిగా లెనిన్ ఆవిర్భవిస్తాడు. రష్యాలో రహస్య పోలీస్ దళాన్ని కూడా స్టార్ట్ చేస్తాడు. దాన్ని చెకా పేరుతో పిలుస్తాం. అదేవిధంగా రష్యా ఆర్థిక వ్యవస్థకు బలం అని భావించిన వ్యవసాయదారులకు, చిన్న చిన్న వాళ్ళు, సన్నకారు రైతులకు పెద్ద మొత్తంలో భూమిని పనిచేస్తాడు. అదేవిధంగా ఇతడు మనం చెప్పుకున్నట్లు ఎయిటీన్ సెవెంటీలో పుట్టుతాడు. ఎయిటీన్ సెవెంటీన్ ఏప్రిల్ ట్వంటీ నాడు పుట్టి అదేవిధంగా చివరకు గోరికి అనే ప్రాంతంలో జనవరి twenty first nineteen twenty ఫోర్లో చనిపోతాడు. అంటే ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ మాత్రమే బతుకుతాడు. ఓకేనా. అదేవిధంగా రష్యాలో నూతన ఆర్థిక విధానాన్ని ప్రవేశపెడతారు నైన్టీన్ ట్వంటీ వన్లో. ఇతడే వ్లాదిమిర్ ఇలిచ్ ఉలియానోవ్ లెనిన్గా పిలుస్తారు. సో అదేవిధంగా ఇతడు సాధారణ చిన్న గ్రామంలో జన్మిస్తారు. ఆ గ్రామం పేరు సింబర్క్ అనే గ్రామంలో సింబర్క్ అనే గ్రామంలో eighteen seventy April twenty second నాడు జన్మించిన లెనిన్ చిన్న వయసులోనే ఉద్యమ భావాలను అలవాటుకొని అలవాటు చెందిన వ్యక్తి లెనిన్. ఈ విధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేధావిగా, రాజనీతి కోవిద్గా, అదేవిధంగా రష్యాను ప్రపంచంలో అతి శక్తివంతమైన రాజ్యంగా చేసిన ఘనత ఈ లెనిన్కే దక్కుతుంది. రష్యాను ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా అంటే బలమైన రాజ్యంగా చేయడంలో లెనిన్ పాత్ర ఎంతో గొప్పది. అదేవిధంగా మరి దేశంలో అన్ని వర్గాల వరకు సమన్వయం ఇవ్వడం జరిగింది. పెట్టుబడిదారీ వ్యవస్థను కొలాప్స్ చేయించి సామ్యవాద వ్యవస్థను స్థాపించడం జరిగింది. కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కార్మికుల పని గంటలను తగ్గించడం జరిగింది. కార్మికులకు సరైన వేతనాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రపంచంలో అన్ని ఉద్యమాలకు ఇది అంటే ఒక నాంది లాంటిదని చెప్తారు. Dear students, thank you thank you very much. Thank you for watching.